నమస్కారం. ఈరోజు శ్రీ అమ్మవారి దేవస్థానానికి ప్రముఖ సంగీత గాయకులు అయినటువంటి శ్రీ మనో గారు శ్రీ అమ్మవారి దర్శనానికి ఇచ్చేసి అమ్మవారికి భక్తి ప్రపత్తుల పూజా కార్యక్రమాన్ని జరిపించారు. మరి వారు అమ్మవారిని కోరుకున్నారు. ఈ సంగీత ప్రపంచం ఉండేటువంటి సమస్త సోదరులు కూడా ఎన్నో రకాలుగా అన్ని రకాలుగా అభివృద్ధిగా ఉండాలని అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మరి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం మనో గారిని, మరి వారికి భక్తి ప్రపత్తులతో ఏదైనా సరే ఒక వారి యొక్క వాక్ వినాలని, ఆ వాక్ కూడా అమ్మవారికి సంబంధించిన ఒక గానాన్ని అమ్మవారి ముందు ఆలపించాలని కోరాము. మరి వారు కూడా వెంటనే అంతటి అవకాశం మాకు కల్పించారు. తప్పనిసరిగా మేము అది అమ్మవారికి సమర్పణ, ఎందుకంటే అమ్మవారి ముందు మనం ఆలపించడం కాదు, ఒకసారి పక్కనంతా కూడా.
నమః. మాణిక్య వీణాంబుఫలాలయంతి మదాలసా మంజులా వాగ్విలాసా మహేంద్ర నీలద్యుతి కోమలాంగి మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాత జగదేకమాత. మాతా మరకత శ్యామా మాతంగి మధుశాయిని కుర్యా కటాక్షం కళ్యాణి.
కదంబ వనవాసిని జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీత రసిక ప్రియే జయ లీలాసుత ప్రియే. జై జగజ్జనని,
అది కాళిదాసు, మహాకవి కాళిదాసు అమ్మవారు అనుగ్రహించినటువంటి పరమ పవిత్రమైనటువంటి ధ్యాన శ్లోకం. మరి ఆ పరమ పవిత్రమైన ధ్యాన శ్లోకాన్ని ఎవరైతే ప్రతినిత్యము ధ్యానం చేస్తారో, జపిస్తారో వారందరికీ కూడా ఆ తల్లి అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయని అందరికీ తెలిసిన విషయమే. కానీ వారు ఇందాకే చెప్పాను, నా సంగీత ప్రపంచంలో ఉండేటువంటి సమస్త సోదరీ సోదరులంతా కూడా మంచి అభివృద్ధిగా ఉండాలని వారు అమ్మవారిని ప్రార్థించారు. అలాగే వారిని మనము ఒక కోరిక కోరికాం. మరి అమ్మవారి మీద అంటే అమ్మవారంటే ప్రతి అమ్మవారే, ఈ బగళాముఖి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక రూపకల్పన చేయమని మనం కోరాం. వెంటనే స్పందించారు. మీకెందుకంటే అమ్మవారి యొక్క నామాలు 108 నామాలు నాకు ఏర్పాటు చేయండి, నేను అతి త్వరలోనే ప్రతినిత్యము కూడా అవి అమ్మవారి సన్నిధిలో ప్రతిధ్వనించే విధంగా నేను రికార్డ్ చేసి సమర్పణ చేస్తానని చెప్పేసి అమ్మవారి ముందు సభాముఖంగా వారు సెలవిచ్చారు. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి మరొక మారు వారి మాటల్లోనే వారి చిరంజీవులను కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాం.
జై బగళాముఖీ దేవి నమః. ఇక్కడికి రావటం పూర్వజన్మ సుకృతం. బగళాముఖి అమ్మవారి దర్శనం, దివ్య దర్శనం మా కుటుంబానికి కలగటం, ఈ అద్భుతమైనటువంటి అమావాస్య రోజున వారి హోమాన్ని నిర్వహించే ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని మాకు మూర్తి గారు, ఈవో గారు కల్పించటం పూర్వజన్మ సుకృతం. అర్చకులు విద్యాధర శర్మ గారు, శ్రీరామ శర్మ గారు,
శ్రీరామ్ శర్మ, అన్వేష్ శర్మ,
అన్వేష శర్మ గారు అందరూ కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో ఇది నిర్వహించడానికి వారు తోడ్పడి కళ మీద ఉన్నటువంటి ఒక ప్రేమతో మమ్మల్ని అందరినీ మనసారా ఆశీర్వదించినందుకు దేవస్థానం నిర్వాహకం అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు కృతజ్ఞతలతో తెలియజేసుకుంటూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి అమ్మవారి దివ్యాశీస్సులు పరిపూర్ణంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారు ఎప్పుడు పిలిచినా వారికి సేవ చేయడానికి నిత్య సేవకుడిగా ఉంటానని అమ్మవారి ముందు మనవి చేసుకుంటూ బిడ్డలకి గొప్ప జీవితం ప్రసాదించాలమ్మని మనస్ఫూర్తిగా అమ్మవారి సన్నిధిలో కోరుకున్నాను స్వామి.
న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.